హాయ్ అండి, అందరికీ నమస్కారం. చాలా రోజుల తర్వాత అమ్మ గురించి ఒక వీడియో మీతో షేర్ చేసుకుందామని చేస్తున్నా. ఎందుకంటే మనుషులు ఇలా కూడా ఉంటారా, ఇలాంటి మనుషులు మీకు కూడా ఎదురయ్యారా, ఇలాంటి మనుషులు మీరు చూశారా, వెన్నుపోటు పొడిచే వాళ్ళు మీ మీ లైఫ్లో కూడా ఉన్నారా అనేదే నేను చేస్తున్న వీడియో. అమ్మని హాస్పిటల్ వేసిన రోజు నాలుగైదు రోజులు వేసినాము. మేమే కొడుకులమే ఉన్నాము, కోడళ్ళు అంతే, కొడుకులం కోడళ్ళు. కానీ వేరే ఆమెకు బంధువులు లేరని కాదు, మస్తు బంధువులు ఉన్నారు. ఆ అక్క, చెల్లె, తమ్ముడు, అన్న, బావ పిల్లలు చాలామంది ఉన్నారు. ఒక్కరు కూడా వచ్చి చూడలేరు. నాలుగైదు రోజులు ఉన్నది అమ్మ హాస్పిటల్ని. మనీ ఉన్నప్పుడు వచ్చి ఇలా అటకాల్దామని ఎవ్వరికి కూడా అనిపించలేదా మరి ఏందో తెలియదు. కానీ పెద్ద దూరం ఏం కాదు, వంద కిలోమీటర్ దూరంలో కూడా లేము. పక్కనే హాస్పిటల్ పక్కనే ఎటు ఇరవై ముప్పై కిలోమీటర్ల చూ దూరంలో చుట్టాలే ఉన్నారు. లాస్ట్ వస్తే యాభై కిలోమీటర్ వరకు అంతే. కానీ ఆమె ఎలా ఉందని కూడా ఒక్కరు కూడా హాస్పిటల్కి వచ్చి పలకరించే వాళ్ళు కాదు. మేమే చూసిరు కదా, డే నైట్ అంతా మెలుకుండుకుంటూ అమ్మని చూసుకున్నాం. అట్లా మేము మాత్రము ఎవరికైనా ఆపద వచ్చినా, గొడవ అయినా, ఎలాంటి సిచ్యువేషన్ వచ్చినా, చిన్న ఇష్యూ అయినా మేము వెళ్ళి వాళ్ళని అటకాంచి పలకరించి వెళ్ళేవాళ్ళం. మేము నలుగురమైనా ఎవరమైనా కానీ అట్లా చేస్తాం. కానీ మా విషయానికి వచ్చేసరికి ఒక్కరు కూడా అటకాంచకపోవడం, హాస్పిటల్ తీసుకెళ్తే అప్పుడు నేను ఇక్కడున్నా, తీసుకెళ్ళేటప్పుడు మా భార్య, మా చిన్న తమ్ముడు, మా అన్న వాళ్ళే ఉన్నారట. ఒక్కరు కూడా వచ్చి అంబులెన్స్లో ఇవ్వడానికి కూడా ముందుకు రాలేరంట. అంటే మా అమ్మ అంత కంపరంగా ఉందా? ఎవ్వరమైనా చివరికి అక్కడికి చేరేవాళ్ళమే కదా. మన చెత్త అనేది ఇలాగే ఉండదు కదా, ఎన్నటికైనా మన జీవి కూడా బూడిది పాలే. మనం కూడా స్థాయికి ఎదిగే వాళ్ళమే, వెళ్ళే వాళ్ళమే కదా. అంత నీచంగా చూడడం, బయట వాళ్ళు చూడనీకి వచ్చిన వాళ్ళు చుట్టాలు అంటే అది వేరు. ఆమె బంధువులు, ఆమె బావ పిల్లలు, ఆమె ఆ తమ్ముని పిల్లలు, తమ్ముడు, అన్న, చెల్లె, కొడుకులం కూడా చెప్పాలంటే కొడుకులము, కోడళ్ళు కూడా అందరు చేసిరని కాదు, ఉన్నారు. ఇలాంటి పరిస్థితి నోచుకొని ఆమె వెళ్ళిపోవడం చాలా బాధాకరమైన విషయం. అంతెందుకు, పిట్ట పెట్టనీకి వెళ్తారు కదా, ఆ రోజు కూడా పిట్టె రాకముందుకే ఓపిక లేకుండా మనుషులకు మొత్తం వెళ్ళిపోవడమే. పిట్ట వచ్చి ముట్టేదాకా కూడా ఆగలేరు. ఫస్ట్ అగ్గి పట్టినోడు వెళ్ళి స్నానం చేసిన దాకా మా తర్వాత మా దాంట్లో ఉంటుంది, అగ్గి పట్టినోడు ముందు వెళ్ళి స్నానం చేసినాక అందరు వెళ్తారు. ఎవరిది వాళ్ళే ఎల్లుడు, ఎవరిది వాళ్ళే ఎల్లుడు, ఎవ్వరు కూడా ఓపిక లేదు. మా చిన్న తమ్ముడు, నేను, మా భార్యనే పిట్టె ముట్టేదాకా ఉన్నాం అక్కడనే. మిగతా వాళ్ళందరూ వెళ్ళారు. ఇంత నిర్లక్ష్యంగా ఉంటారని నేను అస్సలు అనుకోలే. ఇంకా ఆమె అన్నదమ్ముల పిల్లలకు పెళ్ళి చేసి, పాలి వాళ్ళు అంటారు కదా, పెళ్ళి చేసి ఇది చేసి వాళ్ళని సేవ్ చేసి ఇచ్చినా కూడా వాళ్ళు కనీసం వచ్చి అందరూ వాళ్ళే అని కాదు, ఇక వాళ్ళ పేర్లు చెప్పడం ఎందుకు, ఎందుకంటే బంధుత్వం కట్ అయిపోతుంది. ఇలా అందరినీ గురించి చెప్పుకుంటా తీసుకుంటా పోతే ఎట్లా అంటే మళ్ళీ వాళ్ళు ఏం మనస్వార్థం చేసుకుంటారా అని నేను అందరి పేరు చెప్పలేకపోతున్నా. అందరు అన్యాయం చేసిన వాళ్ళే ఉన్నారు. మాకు నిద్రకు తీసుకెళ్ళడానికి కూడా అందరు వెనక ముందే అయ్యారు. తీసుకెళ్ళాలి, చుట్టూ చుట్టాలనేది తీసుకెళ్ళాలి. మా తమ్ముడు అగ్గి పట్టిండు, వాని అత్తమామ సరిగా లేరంటే మమ్మల్ని తీసుకోవడానికి అమాస ఉంది, మంచి రోజు లేదు, మీ తమ్ముని ఎవరు తీసుకోకపోతే నువ్వెందుకు అన్నట్టుగా. ఇక మా అన్నదంటే కొంచెం ముస్లిం పూజలు ఎక్కువ చేస్తాడు, ఆయన ముస్లిం తరపున ఉంటాడు కాబట్టి ఆయన ఎవరు తీసుకెళ్ళలేరు. చిన్నవాడు మరీ చిన్నవాడు క్రిస్టియన్స్లో కలిసిపోయాడు, వాళ్ళకి సంబంధం లేదన్నట్టు. ఇంకా మిగతా మేము ఇద్దరం ఉన్నాం కదా, అందరు అనుమానాలు, మీ తమ్ముని తీసుకోంది నిన్నెట్లా తీసుకెళ్ళాలి, ఇంకా తీసుకెళ్ళలేరు. కానీ మా భార్య వాళ్ళ చెల్లె వాళ్ళ భర్త వచ్చి తీసుకెళ్ళారు, నిద్ర చేయించుకోరు. వాళ్ళకు మాకు ఎలాంటి అనుమానం ఉండదు. మా చిన్నమ్మ అవుతుంది, చిన్నమ్మ మాకు దేవతతో సమానం, నీకు అమ్మైనప్పుడు నాకు అమ్మైనా అని ఎలాంటి అనుమానం లేకుండా తీసుకెళ్ళిండు. వెళ్ళినాం, తిన్నాం, బాగానే ఉంది, మంచిగా చేసిర్రు, ఓకే, వాళ్ళకి ఎలాంటి ప్రాబ్లం లేదు, మాకు లేదు. మిగతా వాళ్ళు ఇప్పుడు రా ఇప్పుడు రా ఇప్పుడు రా అంటే ముందేడికి పోయారు అంటే మా అమ్మ వాళ్ళు ఎంట వస్తుండేనా ఏమన్నా దయ్యంగినాయి, అంత అనుమానాలా, అమాసు ఉంది మళ్ళీ చిన్నోడు తీసుకోలేడు, ఇలాంటి నిర్లక్ష్యమైన మాటలు ఎందుకు, ప్రతి దానికి లెంకలు పెట్టుడు ఎందుకు? అంతెందుకు, ఆమెకు ఆరుగురం కొడుకులం, పెద్దనాయన పిల్లలతో కలిపి ఒక్కరు కూడా గుండు కొట్టించుకోలేడు, నేనే కొట్టించుకున్నా. వాళ్ళకి ఏందో మరి ఇక వాళ్ళ ప్రాబ్లమ్స్ వాళ్ళకు ఉంటాయి, చెప్పలేరు, కానీ కొట్టించుకోలేరు. కానీ నేను ఒక డైలాగ్ పెట్టిన మరి అక్కడ ఏమని చెప్పిందంటే, ఛత్రపతి డైలాగ్ ఉంటుంది కదా, నీ అమ్మ కాదురా నా అమ్మ అని. అప్పుడు నేను గుండు చేయించుకున్న తర్వాత ప్రతిసారి వాళ్ళకు హేళన చేసిన, వాళ్ళకు కోపం రావాలని హేళన చేసిన, నీ అమ్మ కాదురా నా అమ్మ చెప్పి చెప్పి ఎన్నన్నా సార్లు చెప్తే వాళ్ళకి కోపాలు వస్తాయి అనుకున్నాం, కానీ జోక్ వచ్చింది వాళ్ళకి, నవ్వు వచ్చింది వాళ్ళకి. కానీ నేను సీరియస్ కదా, ఎందుకంటే ఎవ్వరు కొట్టించుకోలేదు, నేను ఒక్కనే గుండు కొట్టించుకున్నా, నా అమ్మ అంటని. ఒక్క నిమిషం, ఎక్కడైనా ఎవరికైనా ఏమైనా జరుగుతున్నా, చిన్న మిస్టేక్లు ఉన్నా, గొడవలున్నా, యాక్సిడెంట్ అయినా, ఎలాంటి ఆపద వచ్చినా కానీ మా నలుగురు కొడుకుల్ని కొంగు కప్పుకొని నా కొడుకులు వెళ్ళకుండి అంటే జాగ్రత్తగా చూసుకునేది. అలాంటి అమ్మ చితిలో కాలుతుంటే ఇక్కడ ఎంత బాధ అవుతుందో అది ప్రేమ ఉన్నవాడికే తెలుస్తుంది. నాకు అర్థమైపోయింది, అమ్మకు ఆడపిల్ల లేని విలువ చాలా బాధాకరం అని తెలిసిపోయింది నాకు. ఆ దేవుడైతే నాకు ఆడపిల్లనే ఇచ్చిండు, చాలా సంతోషం. ఇంతే ఫ్రెండ్స్, మీకు ఏదన్నా ఇబ్బందికరం అనిపిస్తే క్షమించండి. అమ్మ గురించి ఇలాంటి మనుషులు కూడా లోకంలో ఉన్నారు. చెప్పాలంటే చాలా ఉన్నాయి వాళ్ళు చేసినవి మిస్టేక్లు. ఇక చెప్పుకొని బంధుత్వం పడగొట్టుకోవడానికి ఎందుకంటే కొన్ని దాస పెట్టి కొన్ని చెప్పడమే మేలు అనిపించింది. ఎందుకంటే ఈ వీడియోస్ వాళ్ళు కూడా చూస్తుంటారు, వాళ్ళు ఏమన్నా అడిగితే నేను చెప్పగలుగుతా. ఏ విషయమైనా కానీ నా అడిగితే మీరు చేసింది కరెక్టే, నేను చెప్పింది కరెక్టే అన్న ఈ వీడియో కనుక చూసి ఉంటే.
ఇక మీకు కూడా తెలవడానికి కొంతమంది ఇలా ఉన్నారని చెప్పడానికి చేస్తున్నా ఫ్రెండ్స్. ఇంతే ఫ్రెండ్స్, ఓకే బాయ్.